వార్తలు సమర్పిస్తున్న వారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. Nine four nine zero two double four three six two.
Medak జిల్లా మనోహరాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలో సర్వే నంబరు నూట నలభై నాలుగు ప్రభుత్వ స్థలాన్ని కొందరు కబ్జా చేసి తప్పుడు రికార్డులు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఆ ఒక్క భూమిలో నిర్మించిన ప్రహారీ గోడను కూల్చివేశారు. కలెక్టర్ ఈ యొక్క భూమిపై విచారణ చేపట్టి ప్రభుత్వ ప్రభుత్వ స్థలాన్ని కాపాడి గ్రామంలో ఉన్న నిరుపేదలందరికీ ఇండ్ల స్థలాలను ఇప్పించాలని వేడుకున్నారు.
ఆయన దొర, ఆ దొరకు మామిడి చెట్లు పెట్టాలంటే మామిడి చెట్లు పెట్టిరు మా అత్త మామ. నీళ్లు మోసిరు కుండలతోని, గంజికి లేక,
నిమ్మ చెట్లు అన్నీ ఉండే.
ఉమ్.
ఉట్టిగా గట్కకు లేక, ఏం లేక, నీళ్లు లేక నీళ్లు మోసి చెట్లు సాదిండ్రు. మొన్నటి దాకా చెట్టు ఒక్క చెట్టే లేదు. ఇప్పుడు రెండు మూడు చెట్లు చింత చెట్లు దక్కినాయి కానీ ఏం లేవు. ఇది అయితే జాగిరాయిన దొరది, దొరది ఎవ్వది కాదు, దొరది ఇది.
ఊరు ఆ,
ఆ
జాగిరోళ్ళదా ఎంత ఎన్నటికైనా అనుకున్నాము.
ఆ,
ఆ మాకే అవుతుంది అని మేము నమ్మినాం.
ఓకే.
గో గో పిల్లలు
నమ్మితే గిట్లా అయింది.
ఇస్తా అని చెప్పిర్రా మీకు?
ఆ ఈసారి
ఆ, ఇచ్చిర్రా?
కంపెనీ వస్తే మంచి కావాలి.
మల్లారెడ్డిని గెలిపిస్తే ఈ తోట మరుతుందని చెప్పారు. గెలిపించినాము, తోట కావాలి మాకు అంతే.
ఇది అందరికీ కావాలని మేము అందరము కోరుకున్నాము.
కొట్లాడుతున్నాం.
అప్పుడు దొడ్డు గిట్ట అన్ని వేసుకున్నాము, చేసినాము. ఇప్పుడు అది కూలగొట్టి స్థలం చాలకుండా పిల్లలకు మాకు లేకుంటున్నది, మాకు కావాలి.
ఇప్పుడు స్థలం చాలకుంటాయి, కొట్లాడుతున్నాం
మేము పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ మీరు అందరు కలిసి మాకు చేసి ఇవ్వాలి.
అంతే.
ఏం పేరు ఈ పేరు?
నర్సమ్మ, కొండపూర్.
ఏ ఊరు మీది? కొండ. అంటే ఎన్ని రోజుల నుంచి ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అంటే ఇది?
ఇది రూపాయి ఆటన కాడికెళ్ళి కట్టినాం దీనికి. పన్నులు కట్టినాం, గోదలు గొర్రె మేకలు అన్నీ వన్నాయి.
ఆ.
చారాన కాడికెళ్ళి ఆటాన కాడికెళ్ళి పెట్టినాము. మామిడి తోట కాయలు తీసుకున్నాం, చింత చెట్ల కా కూలు పైసలు ఇచ్చుకుంటా కట్టుకున్నాం, పాలు పోసిర్రు. అప్పుడు మాకు ఉన్నది కదా ఆశ ఉన్నది అని మేము అనుకున్నాం.
అన్నీ ఉన్నాయి పేపర్లు అంటారు, మళ్ళా లేదు.
ఎట్లా చేసిర్రు ఊరికవుతుందని మేము అనుకుంటుమి.
ఆ. ఆ.
అప్పుడు పెద్ద మనిషి ఉండే ఒక ఆయనకు పాలు పోస్తే పాలకు పైసలు ఇచ్చుకుంటా ఇది మేకలు కానీ గోజలు కానీ అంతా వండుకున్నాయి. పండుకున్న ఆవిడ కూడా కిరాయి ఇవి కట్టినాం, పన్నులు కట్టినాం. అప్పుడు ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా? ఊరలో ఎటు పోవాలి? ఈడ కంపెనీల దగ్గరకు వస్తే మేము చత్తుమా? ఇడక రోగాలు వచ్చి సస్తున్నారు.
అంత ఊరోళ్ళమే కదన్నా.